జై హింద్, జై భారత్. నా పేరు BAVAJAN, అన్నమయ్య జిల్లా మదనపల్లి. మీ ఒక తోటి డ్రైవర్ని. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈరోజు కాకినాడ పోర్ట్లో ఉన్నానన్న. ఈ పక్క నుంచి ఆ సైడ్కి వెళ్తున్నాను నేను. అంటే ఇది ఫ్రీ అన్నమాట, ఈ సైడ్ నుంచి అటు సైడ్కి తీసుకొని వెళ్ళేదానికి. ఈరోజు పోర్ట్లో అలా తిరిగి వచ్చానండి. చూడండి చూడండి, కాకినాడ పోర్ట్లో ఉన్నామండి. అలాగే నన్ను ఈ సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్తాం మేము. చూడండి,
ఏ లేడు సరిపోతుందిరా.
అతను డబ్బులు కూడా ఏమి తీసుకోడు పాపము. ఈ పక్క నుంచి అవతల సైడ్కి జనాలకి తింటారు. అన్నా, మీకు నెలకు ఒకసారి ఇస్తారా?
కానీ ఇప్పుడు వచ్చేది నెలకోసారి ఉంటుంది, కొంతమంది నెలకి.
నెలకు ఒకసారి వీళ్ళకి పేమెంట్ ఇస్తారండి.
ఇక్కడికి డ్రైవింగ్ సీట్ అది, అది నా సీట్.
ఇది మీ సీటు. అలాగే మనకందరికీ క్షేమంగా పిలుచుకొని పోయి అవతల వదులుతున్నారు. మన క్షేమమే కోరుకుని అన్న ఈ ఈ ఈ కొట్ట నుంచి ఆ కొట్టకి తీసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు మనమంతా బయలుదేరినాం.
ఇందులో ఎవరు లేరు.
చూడండి, మనం ఇంతమంది బయలుదేరి అవతలకి వెళ్తున్నాం. ఓకే అండి, అవతల సైడ్కి వెళ్ళాం.
ఆ యేసుప్రభు దయ వల్ల అది కూడా ఎట్టు మన ప్రభుని తెలుసుకున్నాం ఇంకా లేదా?
తెలుసండి తెలుసండి.
డబ్బులు వచ్చేతాయి.